షర్మిల గారు ఒక అద్భుతం. షర్మిల గారు చంద్రబాబు నాయుడు గారికి రాజకీయంగా ఎప్పుడైతే అవసరమైందో కరెక్ట్గా అప్పుడే వచ్చి చంద్రబాబు నాయుడు గారికి ఫేవర్గా మాట్లాడి ఫేవర్ చేసేసి వెళ్ళిపోతూ ఉంటారు. రాజకీయంగా చంద్రబాబు నాయుడు గారిని పూర్తి స్థాయిలో కాపాడుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇక మనం పలు సందర్భాల్లో మనం చూసాం షర్మిల గారి ఆ విషయ పరిజ్ఞానం, షర్మిల గారి విమర్శలు, షర్మిల గారి రాజకీయ ప్రయాణం చేసిన ప్రతి ఒక్క దోవ మనకు బాగా తెలుసు. లేటెస్ట్గా తొక్కిసలాట ఘటన గురించి రాత్రి షర్మిల గారు ఒక ట్వీట్ చేశారు. ఇది ఖచ్చితంగా నిర్వహణ లోపం, బాధ్యులపైన కఠినమైన చర్యలు తీసుకోండి అయిదని చెప్పి ఆ ట్వీట్ని సరిపెట్టారు. ఆమె పార్టీ విధానం రాత్రి ఏమో చర్యలు తీసుకోండి అని చెప్పింది, ఈలోపు వి విచారణ జరిపి చర్యలు విచారణ జరిపి చర్యలు తీసుకోమని చెప్పింది. ఈలోపు విచారణ చేసినట్టున్నారు, అంటే షర్మిల గారికి చెప్పినట్టున్నారు. వెంటనే వాళ్ళ పార్టీ ఎంపీ సారీ మాజీ ఎంపీ చింతామోహన్ గారు ఏమన్నారు చూడండి ఒకసారి, నవ్వుతారు నిజంగా.
కడుపు నిండా టీటీడీ వైఫల్యం లేదు, ఇందులో టీటీడీ వైఫల్యం లేదు. టీటీడీ అధికారులు బాగా చేస్తున్నారు ఈ మధ్య, క్రితం కంటే ఎంతో బెటర్. వాస్తవ విషయం చాలా మందికి తెలియదు. భక్తులు రాత్రంతా ప్రయాణం చేసి ఆతృతతో వచ్చి క్యూలో నిలబడ్డారు. అన్నం కూడా తినలా, టిఫినో చేయలా, నిలబడ్డారు భక్తులంతా. బ్లడ్ షుగర్ పడిపోయింది వాళ్ళకి, బ్లడ్ షుగర్ పడిపోయింది. చక్కెర అనేది ఒకటి ఉంటుంది రక్తంలో. నేను చాలా మంది పడిపోయిన భక్తులు పక్కనే స్థానికులు ఉన్నారు, ముఖ్యంగా పెద్ద హరిజన వాడులు చాలా మంది. వాళ్ళు కళ్ళతో చూసి చెప్పారు, ఎవరు వాళ్ళని నెట్టలేదు, తట్టలేదు, వాళ్ళకై వాళ్లే పడిపోయారు. ఇది వాస్తవం. దీనికి శ్యామలరావు గాని, వెంకయ్య గాని, టీటీడీ అధికారులు కానీ, పోలీసులు కానీ సంబంధం లేదు. మరి చాలా ఆశతో వచ్చారు, వస్తే అక్కడ మేలు జరుగుతుంది వైకుంఠంలో అని. మరి కడుపు నిండా ఏమి తినకుండా వచ్చి క్యూ లైన్ లో నిలబడ్డారు. అక్కడికక్కడికే పడిపోయారు.
ఈయనలో విషయ జ్ఞానం అనండి, లేకపోతే కాంగ్రెస్ పార్టీ విధానం అనండి, ఏదో ఫేవర్ చేయాలని చెప్పి పూర్తి స్థాయిలో ఇరికిస్తూ ఉంటారు. టీటీడీ వైఫల్యం లేదు, గతం కంటే బాగానే పనిచేస్తుంది. భక్తులు ఏమి తినకుండా వచ్చి లైన్లో నించున్నా, తాగకుండా వచ్చి బ్లడ్ లెవెల్స్ షుగర్ లెవెల్స్ అనేవి పడిపోయి కింద పడిపోయారు, ఆటోమేటిక్గా చనిపోయారు. వాళ్ళు టీటీడీ శ్యామలరావు గారిది ఏం తప్పులేదు, వాళ్ళది తప్పులేదు, వీళ్ళు తప్పులేదు, క్లీన్ చిట్ ఇచ్చుకుంటూ తినలేదు అది ఇది అన్నాడు. మీరు అతగాడు ప్రెస్ మీట్ పెట్టబోయిన బాగుంది.
ఒకటి, తొక్కిసలాట లేకుండా వాళ్ళే కింద పడిపోయి చనిపోయి రావడానికి ఒకటి హాస్యాస్పదం. రెండు, టీటీడీ అధికారులు మీరు తెలియకుండా ఇరికిచ్చిన విధానం ఏంటంటే, టీటీడీ అధికారులు క్యూ లైన్లో ఉన్నా కానీ లేకపోతే ఏం జరిగినా కానీ వాళ్ళు ఫుడ్ అనేది ఇవ్వాలి. దొడ్లలో కూర్చోబెట్టినా లేకపోతే క్యూ లైన్లో నుంచి ఉన్నా వాటర్ ఫెసిలిటీ అనేది ఉండాలి, పాలు ఇవ్వాలి. ప్రతి సందర్భంలో అక్కడ ఫస్ట్ ఎయిడ్ కిట్స్ అనేవి ఎక్కడ ఎప్పటికప్పుడు పెట్టుకుంటూ ఉండాలి. పూర్తిగా అధికార యంత్రాంగం దాన్ని సమన్వయ సమన్వయం సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్ళాలి. అంటే ఏమీ లేవు అని మీ నోటితో మీరు స్వయంగా చెప్పారు, కానీ తొక్కిసలాట లేదని చెప్పి ఏదో మాలిష్ చేద్దాం చేశారు. ఉపయోగం ఏముంది? ఏదో కవర్ చేయాలని చెప్పి ఇంకోలాగా ఇరికియటం తప్పితే, అంటే బాధ్యత రహితంగా ప్రవర్తించారు టీటీడీ అధికారులు అని చెప్పి మీ నోటితో మీరే స్వయంగా చెప్పారు. అందుకే చెప్తున్నాగా, షర్మిల గారు ఒక అద్భుతం, ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంతకు మించి. వీళ్ళకి విషయం ఉండదు, విషయ పరిజ్ఞానం ఉండదు, ఎక్కడేం మాట్లాడాలో తెలియదు, ఎవరినో కాపాడుకోవడానికి వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి ఏదేదో మాట్లాడుకొని వెళ్ళిపోతారు. వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తే మనందరం పూర్తి స్థాయిలో ఇది తప్పు ఇది ఒప్పు అని వాళ్ళకి సమాధానం చెప్పినా కూడా మన టైం కూడా లాస్. నిజం చెప్పాలంటే ఎందుకు ఇట్లాంటి వాళ్ళు?